ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలను వెల్లడించాల్సిందే. మనం చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం బకాయిలు చెల్లించకపోవడంతో ఉద్యోగులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వైఎస్ఆర్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర ట్రెజరర్ వి రెడ్డి శేఖర్ రెడ్డి గారు అయితే చెప్పారు. ప్రతి ఉద్యోగికి చెల్లించాల్సిన బకాయిల వివరాలను అక్కడ కార్డుల రూపంలో తెలపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ అయితే చేశారు. పీఆర్సీ ఏరియర్స్, డిఏలు, పిఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవులు, మెడికల్ బిల్లు తదితర బకాయిల వివరాలను ఓ కార్డులో పొందుపరిచి డ్రాయింగ్ ఆఫీసర్ సంతకంతో దాన్ని ప్రతి ఉద్యోగికి అందజేయాలని చెప్పేసి అన్నారు. ప్రభుత్వం చెల్లించడం సాధ్యం కాకపోతే బకాయిల కార్డుపై రుణ సదుపాయం కల్పించేలా బ్యాంకులకైతే ఆదేశాలు ఇవ్వాలని కోరారు. ఈ నెల 18న జరిగే కేబినెట్ భేటీలో దీనిపై నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ అయితే చేశారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి చెల్లించిన పెండింగ్ బకాయిలన్నీ కూడా ఏ ఉద్యోగి ఎంత రావాలి ఏంటి అనేది అయితే ఒక్కొక్క ఉద్యోగికి కార్డు రూపంలో రాసి వారికి అయితే ఇవ్వాలని చెప్పేసి వీరైతే డిమాండ్ చేస్తూ ఉన్నారన్నమాట.
మమ్మల్ని పెళ్లి చేసుకోవాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. పెళ్ళైన తర్వాత వేరే అమ్మాయి మొహం కూడా చూడకూడదు.
సో ఇది మరి మీరు సపోర్ట్ చేసినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.